ఈ లాగినప్పుడు పైప్ బయట ఇలా బయటకు లాగాలి. లాగి నుంచి.
హాయ్ అండి. వాషింగ్ మిషన్ దగ్గర డబ్బులు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి. వాషింగ్ మిషన్లో మనం బట్టలు వేసేటప్పుడు ఎంత చెక్ చేసి వేసినా సరే ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాము. లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కంగారుగా బట్టలు వేస్తూ ఉంటాము. నేనైతే రీసెంట్గా పిల్లల స్కూల్ బ్యాగులన్నీ వాషింగ్ మిషన్లో వేయడం వల్ల దాంట్లో ఉండే ఎప్పుడైనా చిల్లర డబ్బులు అది ఉంటాయి కదా బ్యాగులు, అవి లోపల మనకి ఈ మనకి ఎప్పుడైనా కాయిన్స్ కానీ పిన్నీసులు కానీ ఏదైనా మనకి సమస్య వచ్చినప్పుడు ఇక్కడ మనం ట్యాప్ తీసుకుంటే కనుక ఈ క్యాప్లోంచి అవి కాయిన్స్ పిన్నీసులు అవన్నీ వచ్చేస్తాయి. నేను నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాటర్ రావట్లేదని చూపిస్తుంది. ఏంటా వాటర్ రావట్లేదని మొత్తం అన్నీ ఇప్పి చూస్తే కనుక ఒకవేళ కాయిన్స్ ఏమైనా అడ్డుపడ్డాయేమోనని వాషింగ్ మిషన్ ఓపెన్ చేసి చూసాము. ఇక్కడ ట్యాప్ దగ్గర ఉంటుంది కదా, ఆ ట్యాప్ అవన్నీ ముందుగా అయితే క్లీన్ చేసేసాము. అక్కడైతే ఏ ప్రాబ్లం లేదు. ఇంకా ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అని కింద మనకి బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో కింద పైప్ ఓపెన్ చేసాము. ఒకటో రెండో కాయిన్స్ ఉంటాయి కదా అనుకున్నాను. నాకు ఆ కాయిన్స్ తీసేటప్పటికి మతిపోయిందండి. ఏకంగా ఒకటి రెండు కాదు, చాలా కాయిన్స్ వస్తూనే ఉన్నాయి. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇన్ని కాయిన్స్ ఎప్పుడు వెళ్ళిపోయినాయా అని. నాకు అనిపిస్తుంది అంటే నేను స్కూల్ బ్యాగులు వేసినప్పుడు ఈ కాయిన్స్ ఏమైనా ఆ బ్యాగుల్లో ఉండి వెళ్ళిపోయినాయేమో, సరిగ్గా చెక్ చేయలేదేమో అనిపించింది. కానీ ఈ కాయిన్స్ తీయడం చాలా కష్టమైందండి. లోపల మనకి ఈ పైప్ అనేది చాలా సన్నగా ఉంటుంది. దానివల్ల ఈ కాయిన్స్ కరెక్ట్గా ఆ హోల్లో సరిపోవడంతో తీయడం చాలా కష్టమైంది. చిన్న చిన్న సూదులతోనూ స్పూన్లతోనూ అలాగే స్పోర్కు ఇరక్కొట్టి ఆ స్పోర్క్తో చాలా కాయిన్స్ అయితే లాక్కలిగాను. నేను తీయడం దగ్గర దగ్గర తొమ్మిది కాయిన్స్ అయితే తీశాను. ఇంకా అలా కాదని మా అబ్బాయి మా వారు ఇద్దరు కలిపి వాషింగ్ మిషన్లో ఉన్న పార్ట్స్ అన్నీ ఇప్పేశారు. ఇప్పేసిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఈ వాషింగ్ మిషన్కి వెళ్ళే ట్యాప్లో మనకి కొంచెం జాయింట్ ఉంటుంది, అది ఇప్పితే కనుక అందులో ఇంకో త్రీ కాయిన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ క్లియర్ అయిపోయినాయి కదా, వాషింగ్ మిషన్ పనిచేస్తుంది కదా అనుకునేటప్పటికి అయినా మళ్ళీ ప్రాబ్లంగానే ఉంది. అప్పుడు తర్వాత వాషింగ్ మిషను మనకి ఏజెంట్లు ఉంటారు కదా, ఆ ఏజెంట్కి ఫోన్ చేస్తే ఆయన వచ్చి వాషింగ్ మిషన్ రిపేర్ ఏంటో చూశారు. అసలు ప్రాబ్లం అనేది ఇక్కడ ఏమీ లేదండి, దీనికి దానికి సంబంధం లేదంట. లోపల మనకి వచ్చే పైపుల దగ్గర వచ్చే వాటరు సంబంధించిన చిన్న మోటార్ అయితే పోయింది. ఆ మోటార్ నిమిత్తం మూడు వేల ఐదు వందలు అయితే తీసుకున్నారు. ఆయన వచ్చి అదంతా బాగు చేసిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్ అయితే పనిచేసింది. నేను చేసిన తప్పు వల్ల ఇంకెప్పుడు ఎవరు చేయకూడదని ప్రతి ఒక్కరూ కూడా వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండండి కంపల్సరీగా. మనం రోజు చెక్ చేసుకుంటాము.
ఇదే మోటార్ మెయిన్ మురికి ప్రాబ్లమ్.
కొన్ని ఎప్పుడైనా హడావుడిలో బయటకు వెళ్ళినప్పుడు గబగబా బట్టలు వేసేస్తూ ఉంటాము. పిల్లల స్కూల్ యూనిఫామ్లోను చిల్లర డబ్బులు అవి ఉంటూ ఉంటాయి కాబట్టి చెక్ చేసుకోండి.
చూడండి, పడుకొని అంతేనే మొత్తం అన్ని ఇప్పేసి.
ఇక్కడ మా వారు ఈయన ఇద్దరు కలిపి వాషింగ్ మిషన్ ఇప్పేశారు. ఇప్పేసి ఆ లోపల పైపు ద్వారా అందులో ఉన్న కాయిన్స్ అన్నీ తీశారు. మీకు మొత్తం కాయిన్స్ చూడండి ఎన్ని వచ్చినాయో చూపిస్తాను నేను. మామూలుగా ఐదు రూపాయల బిళ్ళలు అయితే వచ్చేస్తాయి, కానీ ఇక్కడ రెండు రూపాయల బిళ్ళల్లోనే పెద్ద కాయిన్స్ ఉన్నాయి కాబట్టి దాని పైపు కూడా మీకు కరెక్ట్గా హోల్ అంతే ఉంటుంది. అందులోంచి రావడానికి చాలా ఇబ్బంది పడ్డాను తీయడానికి. ఎలాగైతే మొత్తం కాయిన్స్ అన్నీ తీసేసాము. ఇలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకూడదని మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా బట్టలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక ఒక దాంట్లో చీరలైనా సరే ముడి వేసుకుని వేసుకుంటే కనుక బట్టలు లొంగ కింద రావు. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కొంచెం చూసి వేసుకోండి. నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయకూడదని మీకైతే ఇలా చూపిస్తున్నాను. మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ట్యాప్ మనం ఇప్పి చూసుకుంటే కనుక అందులో పిన్నీసులు కానీ, పిల్లల పెన్నులు కానీ, పెన్సిళ్ళు కానీ ఇలా ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా చెక్ చేసుకుంటూ ఉండాలి.